అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో కిస్టాపూర్ నుండి ఎర్రవెల్లి ముత్తయ్య భారతవ్వ గార్ల కుమారుడు ఎర్రవెల్లి కమలాకర్ సునీత గార్ల పుట్టినరోజు సందర్భంగా వారి కూతురు లహరి ఫౌండేషన్ తరపున ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
Thank you. Happy birthday to you అంటున్నాము.
Kamalakar గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని లహరి ఫౌండేషన్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సగం పోయి. సరిపోతుంది.